అర్హుల పెన్షన్లు తొలగించం, వైకల్య స్థాయి నిర్ధారణకే పరిశీలన, మంత్రి స్వామి. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్లు తొలగించబోమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే అన్నారు. బాపట్ల జిల్లా వెదురుపల్లి బదిరుల ఆశ్రమ పాఠశాలను, చీరాల్లోని ఎస్సీ బాలికల వసతి గృహాలను ఆయన అయితే సందర్శించారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి హామీ ఇచ్చారన్నమాట. దివ్యాంగులకు ప్రతి నెల 6,000, పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 ప్రభుత్వం అందిస్తుందన్నారు. వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేస్తున్నట్లు తెలిపారు. అర్హులందరికీ పెన్షన్లు అందజేస్తామని భరోసా ఇచ్చారు. వైకాపా చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులు 200 కోట్లతో విశాఖలో పారా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నామని చెప్పారు. దావోస్కు వెళ్లిన సీఎం రాష్ట్రానికి ఏం పెట్టుబడులు సాధించారని వైకాపా నేతలు ప్రశ్నించడం వారి అజ్ఞానానికి నిదర్శనమన్నారు. రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు వస్తుంటే వారికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో వసతి గృహాల అభివృద్ధికి సంబంధించి బాగుంది. అయితే మొత్తంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పెన్షన్లకు సంబంధించి స్థాయి అంటే అది ఏ స్థాయిలో ఉన్నారు, 40%లో ఉన్నారా, 50%లో ఉన్నారా, 60%లో ఉన్నారా అనేది మళ్ళీ ఒకసారి నిర్ధారించి 40% పైన ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఉంటాయి. 40% కంటే కింద ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగిస్తారనమాట. సో ఆల్రెడీ పరిశీలన అయితే మనకి చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.